నెక్స్ట్ టిప్ అయితే మనమైతే టిఫిన్స్ కోసమని పల్లీలు అయితే ఎక్కువనే తెస్తూ ఉంటాం కదా, అవి అయితే ఇలా డబ్బాలలో స్టోర్ చేసి పడితే పురుగు పడుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఉండాలంటే కనుక అందులో అయితే డబ్బాలో వేసినాక అయితే కొద్దిగా బిర్యానీ ఆకు అయితే అందులో వేసేయండి. సో ఇలా కనుక మనం బిర్యానీ ఆకుని డబ్బాలో వేసి పెడితే కనుక పల్లీలు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు అయితే ఉంటాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో అయితే ఇలాంటి కొబ్బరి చిప్పలు అయితే ఉండనే ఉంటాయి కదా, సో వాటిని అయితే పడేయకుండా ఈ రకంగా అయితే మనం యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఒకటి కొబ్బరి చిప్ప తీసుకొని అందులో అయితే కొబ్బరి పీచుని అయితే తీసివేస్తున్నాను. కొబ్బరి పీచు అయితే వేసాను. ఇందులో అయితే ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే పొడి చేసి వేస్తున్నాను. కొద్దిగా అయితే కాఫీ పొడి వేస్తున్నాను. కాఫీ పొడి ఇందులో వేసాక అయితే అంటించేస్తున్నాను. కొద్దిగా మండిన తర్వాత అయితే నిప్పునైతే ఆర్పేసి పొగ వస్తుంది దాని నుంచి. ఇది కొంచెం మండినాక దీన్ని అయితే ఆర్పేద్దాం నిప్పుని. ఇప్పుడైతే పొగ వస్తుంది. పొగ అయితే చాలా వాసన వస్తుంది, చాలా మంచి వాసన. ఎందుకంటే ఇందులో కర్పూరం వేసాము, కాఫీ పౌడర్ వేసాము కదా, స్మెల్ అయితే చాలా బాగుంది. సో దీన్ని అయితే మనము బెడ్రూమ్లో కానీ పూజ చేసినాక పూజ రూమ్లో కానీ పెట్టేస్తే ఇల్లు అయితే మొత్తం మనం ధూపం వేసుకున్నట్టుగా అయితే వాసన అయితే నిండిపోతుంది. సో ఇప్పటి నుంచి అయితే ఇలా ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక టీ కప్ని అయితే తీసుకోండి. ఇలాంటి కప్స్ అయితే మన దగ్గర ఉంటాయి కదా, ఒక టీ కప్ తీసుకొని అందులో అయితే స్ప్రే కానీ లేదంటే పౌడర్ కానీ ఏదైనా ఒకటి కప్లో అయితే కొద్దిగా స్ప్రే చేసేయండి. నేనైతే ఈ రకంగా స్ప్రే చేస్తున్నాను కప్లో. చేసిన తర్వాత మీ దగ్గర అయితే మీ దగ్గర టిష్యూ పేపర్ కానీ లేదంటే నార్మల్ పేపర్ కానీ ఏదైనా ఒకటైతే కప్కి ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయండి. రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసినాక ఒక సేఫ్టీ పిన్తోని పైన అయితే ఇట్లా హోల్స్ చేసేసినాక దీన్ని అయితే మనం బట్టలు పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదా, ఆ ర్యాక్లో అయితే పెట్టేసుకుంటే ఈ స్ప్రే వాసన అంతా లేదంటే పౌడర్ వేస్తే పౌడర్ వాసన అంతా కూడా ఆ ర్యాక్లో అయితే నిండిపోతుంది. ఎప్పుడు కూడా మీరు బట్టల ర్యాక్ తెరిచినా కూడా మంచి వాసన వచ్చేస్తుంది. సో టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ అయితే పిల్లలు అయితే స్కూల్లోకి వెళ్ళి పెయిన్లు అయితే ఎక్కించుకొని వస్తూ ఉంటారు. సో వాటిని అయితే మనం పర్మనెంట్గా తీసేయడానికి అయితే నేనైతే ఒక కర్పూరంని ఇలా అయితే పొడి చేసి వేస్తున్నాను బౌల్లో. ఇలా పొడి చేశాక దీనిలో అయితే మనం రోజు పెట్టుకునే కోకోనట్ ఆయిల్ కొద్దిగా అయితే కోకోనట్ ఆయిల్ వేసి కొద్దిగా అయితే లెమన్ నిమ్మకాయ కూడా వేయాలని, ఎందుకంటే ఈ ఘాటుకైతే పేన్లు కానీ వీపులు కానీ అన్నీ కూడా చచ్చిపోతాయి. సో దీన్ని అయితే పేస్ట్ చేసుకొని మీకు ఎంత అమౌంట్లో కావాలో అంత అమౌంట్లో, అంటే కొద్దిగా ఎక్కువ కావాలంటే కనుక 2-3 కర్పూరాలు వేసి ఇలాగనే పేస్ట్ చేసి దీన్ని అయితే మీరు మాడకు కనుక పట్టించుకొని ఒక 15 to 20 minutes ఉంటే కనుక పెయిన్లు అయితే చచ్చిపోతాయి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. మీ పెయిన్లు ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక షేర్ చేయండి.
టిప్ అయితే మనకు ఒక్కొక్కసారి తిన్న ఫుడ్ డైజెషన్ కాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది, చెస్ట్ పెయిన్ లాంటిది, లేదంటే ఇట్లా పెయిన్ వస్తూ ఉంటుంది, గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొన్ని అయితే ధనియాలు తీసుకొని వీటిని అయితే కచ్చపచ్చగా దంచాలి. అంటే ఈ ధనియాలు అనేవి విడిపోవాలి, అంతవరకు అయితే దంచాలి. ఇందులో కొన్ని ధనియాలు వేసేసి వీటిని అయితే దంచేస్తున్నాను. చూడండి, ఇలా అయితే కచ్చపచ్చగా దంచేసినాక వీటిని అయితే ఒక గ్లాస్ వాటర్లో వేసి ఇవి అయితే మనము నైట్ మొత్తం కలిపేసి నైట్ అంతా కూడా ఒక నైట్ మొత్తం కూడా నానబెట్టేయాల. నైట్ అంతా కూడా స్టోర్ చేశాక మార్నింగ్ అయితే వీటిని తీస్తే కనుక ఈ వాటర్ అయితే కొద్దిగా అయితే కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత దీన్ని అయితే వడగట్టుకొని పరగడుపున అయితే తాగాలి రోజు. ఇలా తాగితే కనుక మనకైతే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇమీడియట్గా అయితే మనకైతే సొల్యూషన్ దొరుకుతుంది గ్యాస్ ప్రాబ్లమ్స్ నుంచి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఏమైనా ఉన్నా కూడా లేదంటే కొంచెం కాస్ట్లీ శారీస్ అయితే రెగ్యులర్గా అయితే యూజ్ చేయం కదా, ఎప్పుడో ఒకసారి కట్టుకుంటూ ఉంటాము. సో వీటిని అయితే డ్రై వాష్కి ఇచ్చేసి అట్లా బీరువాలో పెట్టినామంటే అది అట్లనే ఉండిపోతాయి మళ్ళీ మనం తీసిన దాకా. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు ఏమంటారు కాస్ట్లీ బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా కొంచెం మంచి హుక్స్లు అయితే పెట్టరు వాళ్ళు. అట్లాంటప్పుడు ఏంటంటే ఈ హుక్స్లు అవి చిలుం పట్టేసి ఈ మార్క్స్ పడిపోతూ ఉంటాయి బ్లౌజ్కి. సో అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇంట్లో అయితే వైట్ ప్లాస్టర్ అయితే ఉంటుంది కదా, ఆ వైట్ ప్లాస్టర్ని అయితే తీసుకొని ఎక్కడైతే హుక్స్ ఉందో ఆ హుక్స్ మొత్తానికి ఇలాగా హుక్స్లు ఉన్న దగ్గర మొత్తానికి అయితే ఇలా అయితే ప్లాస్టర్ వేసేసి ఆ తర్వాత మనము ఎన్ని రోజులు స్టోర్ చేసినా కూడా దీనికైతే ఏమంటారు చిలుం పట్టకుండా ఉంటుంది. సో బ్లౌజ్ అయితే ఖరాబ్ కాదు, ఎందుకంటే చాలా కాస్ట్ పెట్టి అయితే కుట్టించుకుంటాం కదా. సో అట్లాంటప్పుడు ఇంత చిన్న ట్రిక్ ఫాలో అయితే కనుక మన కాస్ట్లీ బ్లౌజెస్ కానీ శారీస్ కానీ ఏవైతే మరకలు పడకుండా ఖరాబ్ కాకుండా ఉంటాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే నేనైతే కొద్దిగా అయితే కాఫీ పౌడర్ ఇందులో వేస్తున్నాను, కొద్దిగా అయితే బేకింగ్ సోడా, కొంచెం నిమ్మకాయ రసం అనేది ఇందులో పిండుతాను. చూడండి ఇది ఏంగానే ఎట్లా రియాక్షన్ వస్తుందో. తర్వాత కొద్దిగా మీరు యూస్ చేసుకునే షాంపూ ఏదైనా కూడా అన్నీ వేసి బాగా కలిపేయండి. కలిపేసినాక ఇట్లా క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది. సో దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే మన కాళ్ళకైతే మురికి ఉంటుంది కదా, బయట పని చేస్తూ ఉంటాం కాబట్టి, సో అక్కడైతే మీరు కాళ్ళకైతే ఇది పట్టించేసేయండి. చేసినా కూడా కాళ్ళు అయితే కొంచెం డ్రై అయినట్టు లేదంటే నల్ల నల్లగా కనబడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇదైతే బాగా ఇలా రాసేయండి. కాసేపు ఇలా మర్దన చేసుకున్నాక ఇదైతే వాటర్తో అయితే కడిగి చూస్తే మీకే తెలిసిపోతుంది ఎంత బాగా పనిచేస్తుందో ఇది. ఈ రకంగా అయితే మీరు మోచేతులకు కానీ కాళ్ళకు కానీ ఇలా రాసేసుకుంటూ ఉంటే వీక్లీ 2 టైమ్స్ అట్లా రాసుకుంటూ ఉంటే మీకు ఈజీగా కాళ్ళు అయితే చాలా బాగా కనబడతాయి. మనం ఇంకా పెడిక్యూర్ అట్లా ఏం అవసరం వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
సో చూడండి, కడిగినాక ఎంత నీట్గా ఉందో కాలు అయితే చాలా సాఫ్ట్గా ఉంది, నీట్గా అయితే అయిపోయింది, మురికంతా కూడా పోయినట్టుగా. సో ఇలాగ మనము వీక్లీ అయితే 2 టైమ్స్ అలా ట్రై చేస్తే అయితే చాలా నీట్గా ఉంటాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే ఇదైతే గంజి అండి. గంజిని అయితే మనము బట్టలకు పెట్టుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా గంజిని అయితే చల్లారిపోయినాక ఇలా అయితే మన పాత వడగట్టు ఏమైనా ఉంటే కనుక అందులో అయితే గంజిని అయితే మొత్తం కూడా వడగట్టేసుకోవాలి. ఎందుకంటే అన్నం మెతుకులు ఏమైనా ఉంటే కూడా అవి అయితే ఇందుకు వెళ్ళిపోతాయి, మళ్ళీ అయితే బట్టలకు పట్టేసుకుంటాయి కదా. సో అలా కాకుండా వడగట్టేసుకొని ఇందులో అయితే కొద్దిగా వాటర్ కలపాలా. అయితే నేను కొద్దిగా అయితే వాటర్ పోస్తున్నా. సో ఇందులో మనం ఇప్పుడు కాటన్ షర్ట్స్ కానీ కాటన్ డ్రెస్సెస్ కానీ ఏమున్నా కూడా ఇలా పెట్టేసుకొని ఒక 5 to 10 minutes అయితే కాసేపు నాననిచ్చినాక మంచి ఎండలో అయితే వేసి చూడండి, ఆ బట్టలు ఎంత క్రిస్పీగా అవుతాయంటే ఇప్పుడు మనకి మళ్ళీ రిలయన్స్
మొత్తం పిండకుండా మామూలుగా పిండేసుకొని ఎండకైతే వేసేసుకోవాలా.
అయితే మనం గంజి పెట్టినాం కదా, అదే షర్ట్ ఎంత క్రిస్పీగా స్టిఫ్గా ఉందో చూడండి. సో దీన్ని అయితే ఐరన్ చేసుకుంటే మనమైతే బయట కొనుక్కున్న పిండి కంటే ఆ పొడి కంటే కూడా ఈ గంజి అయితే మనకి చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఐస్ అయితే కడతానే ఉంటుంది కదా, ఎన్నిసార్లు క్లీన్ చేసుకున్నా కూడా ఐస్ అయితే గడ్డ కడతానే ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఫస్ట్ అయితే ఇక్కడైతే బటన్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేయకుండానే ఈ బటన్ అయితే లోపల అయితే ప్రెస్ చేయండి. లోపలికి ఇలాగంటే కనుక ఐస్ అంతా కూడా వాటర్ లాగా కరిగిపోతుంది. ఆ తర్వాత అయితే ఐస్ కట్టకుండా ఇంకొక చిట్కా అయితే చెప్తాను. అయితే అసలు కట్టకుండా ఉండాలంటే ఒక గ్లాస్లో అయితే వాటర్ తీసుకొని అందులో అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే సాల్ట్ అయితే కొద్దిగా వేసేయండి. దీన్ని అయితే బాగా కలిపేసినాక దీన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పోసేద్దాము. అయితే మనం సాల్ట్ కలిపిన వాటర్ అయితే ఈ అడ్జస్ట్కి ఇదంతా పోస్తే కనుక ఐస్ అంతా కూడా ఈజీగా మెల్ట్ అయిపోతుంది. తర్వాత అయితే మనకు అనేది ఐస్ అసలు అస్సలు గడ్డ కట్టదు ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో. మీరైతే ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఐస్ గడ్డ కట్టకుండా ఉంటే కరెంట్ బిల్ కూడా చాలా తక్కువ వస్తుంది కాబట్టి ట్రై చేయండి. సాల్ట్ వాటర్ అయితే చల్లేసేయండి డీప్ ఫ్రిడ్జ్లో మొత్తం అన్ని మూలల. దీంతో అయితే కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి.